అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనమైతే చెప్పుకున్నాం, తేలికపాటి వర్షాలు అనేవి మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో 30, 1, 2, 3 తేదీల్లో ఉంటాయని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. సో అదే మాదిరిగా మనకైతే ఈరోజు తేలికపాటి వర్షాలు అనేవి మన ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో అయితే ప్రజెంట్ నైట్ నుంచి పడుతున్నాయి అక్కడక్కడ అని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్రలో నిన్నటి వరకు మనకి తేలికపాటి వర్షాలు అనేవి నిన్నంతా స్టార్ట్ అయ్యి ఎక్కువ మొత్తంలో నిన్న పడడం జరిగింది. సో ఈరోజు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు రేపు కూడా ఎక్కువ మొత్తంలో మనకైతే వర్షాలు అనేవి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అంటే ఉత్తరాంధ్రలో ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు పడుతున్నాయనే విషయాన్ని ఒకసారి చూస్తే, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లౌడ్ అయితే ఉండడం జరిగింది. తేలికపాటి వర్షం అనేది పడడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. గాలి కూడా మనకి గంటకి 30 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తున్నాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకి కాకినాడ, విజయవాడ, ఏలూరు, అదేవిధంగా మనకి మచిలీపట్నం, నరసరావుపేట, చీరాల, ఒంగోలు, దర్శి, మార్కాపూర్, పామూరు, గిద్దలూరు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, కోడూరు, రాయచోటి, కడప, పొద్దుటూరు, పులివెందుల, కదిరి, ఇవన్నీ కూడా మనకి నంద్యాల, ఇవన్నీ కూడా మనకైతే ప్రజెంట్ థిక్ క్లౌడ్స్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ తేలికపాటి వర్షాలు అనేవి పడుతున్నాయనే విషయాన్ని మనం అయితే చెప్పొచ్చు. ఇక రిమైనింగ్ కూడా కర్నూలు, అదేవిధంగా మనకి అనంతపురం, గుంతకల్లు కూడా మనకైతే ఎర్లీ మార్నింగ్ నుంచి అక్కడ తేలికపాటి వర్షం అనేది అక్కడక్కడ పడుతుంది. ఇక ఈరోజు మళ్ళీ ఒక 11 ఆ టైం వరకు ఎంటైర్ రాయలసీమ జిల్లాలో మనకు తేలికపాటి వర్షాలు ఉంటాయి. తదుపరి మనకి ఎండలెక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ అంతా కూడా మనకి ఈరోజు తేలికపాటి వర్షాలు పడుతూనే ఉంటాయి. ఉత్తరాంధ్రలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఇక ఈరోజు 11, 12 ఆ టైంలో మనకైతే, అంటే ఉదయం 8 నుంచి 11 వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో సోంపేట, అదేవిధంగా టెక్కలి, ఇక్కడ బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి బొబ్బిలి, పార్వతీపురం, సాలూరు ఆ ఏరియాలో పడతాయి. ఇక రిమైనింగ్ అంతా కూడా తేలికపాటి వర్షాలే ఉన్నాయని చెప్పేసి చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈరోజు ఎంటైర్ ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.